Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. రంగురంగుల నత్త. ఈనాటి ధ్యానాంశం రంగురంగుల నత్త. ఈనాటి వాక్య భాగంగా ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు నుండి ఇరవై రెండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెననుకొనెను. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. నేను నీళ్ల క్యానును నింపుకుంటుండగా అక్కడ నేనొక్కడినే లేననే అనుభూతి కలిగింది. మొదట రెండు పొడవాటి కొమ్ములు లేదా మీసాలు క్యాను పైభాగంలో కనిపించాయి. తర్వాత నెమ్మదిగా ఒక బూడిద రంగు మెడ కనిపించింది. ఆ తర్వాత గోధుమ మరియు లేత పసుపు రంగుల్లోని వివిధ షేడ్స్లో మెరుస్తూ కాలుష్యం అంటని ఒక అందమైన నత్త ప్రత్యక్షమైంది. ఆ నత్త దేవుని సృష్టికి నిజంగా అద్భుతమైన ఒక ఉదాహరణ. అల్పమైన ఆ నత్తలో కూడా దేవుని మహిమ వెల్లడి అవుతున్నది. నత్తలో నాకు దేవుని సృష్టి యొక్క మహిమ వెల్లడి అయిన ఈ సంఘటన నేనింతకుముందు అనేకసార్లు దైనందిన జీవిత గమనంలో దేవుని సృష్టిని చూసి బలమైన ఉత్తేజం పొందిన మరియు దేవుడు, మానవుడు మరియు సృష్టి యొక్క సంక్లిష్టమైన అనుబంధం నా మీద బలమైన ముద్ర వేసిన సందర్భాలలో ఒకటి. బేతేలులో యాకోబుకు అలాంటి అనుభవమే ఎదురైంది. అతడు ఆ అనుభవం కోసం వెదకలేదు గాని అది అతడు ఊహించని రీతిలో జరిగింది. మన జీవితంలో కూడా ప్రతిరోజు సాధారణ పరిస్థితుల్లోనే దేవుని మహిమ వెల్లడి అవుతుంది. మన చుట్టూ ఏమి జరుగుతుందో నిశితంగా గమనిస్తూ ఉంటే దానిని కనుగొనగలం. వాస్తవానికి దేవుని మహిమ భూమి ఆకాశాలలో నిండి ఉంది. మనం ఆ దేవుని మహిమ ప్రత్యక్షతను చూడననుగ్రహము పొందుదుముగాక.
నేటి ధ్యానం. నేను సాధారణ పరిస్థితుల్లో కూడా నా చుట్టూ ఉన్న దేవుని అద్భుతం కోసం చూస్తాను. ప్రార్థన. ప్రియమైన దేవా, మీ సృష్టి యొక్క అద్భుత సౌందర్యాన్ని బట్టి మీకు వందనాలు. ఈ లోకంలో నైపుణ్యం గల నీ చేతి పనులను చూసే కళ్ళు, వినే చెవులు మాకిమ్ము. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని సృష్టిని ప్రశంసించే హృదయం కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపిన వారు రిచర్డ్ ఎంబ్లిన్, ఇంగ్లాండ్. మీ ప్రియమైన వారికి ఒక శ్రేష్టమైన బహుమానం ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఈరోజే వారి పేరున మేడగది సంవత్సర సభ్యత్వం రెండు వందల రూపాయలు మా గూగుల్ పే మరియు PhonePe number nine double four zero six zero six zero two జీరోకి చెల్లించి వారి అడ్రస్ మాకు పంపండి. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.